ఈ వీడియో చూస్తున్న మీకు పేరు పేరునా నమస్కారం. కాస్త సద్విమర్శగా భావించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ రాయండి. ఈ ఉద్దేశం ఎవరికి ఏమీ తెలియదని కాదు, ఎవరికి అంతుపట్టనిది కాదు, ఎవరి గురించి కాదు. మాయమవుతున్నారు మనుషులు, మరుగున పడుతున్నాయి మనస్తత్వాలు. జ్ఞాపకం చేసే ప్రయత్నమే ఇది. మనకు ఎవరు బోధకులు కాదు, మనమేమి తెలివి తక్కువలము కాదు. కాస్త ఫ్రెండ్లీగా మనసు లోతుల్లో నుంచి మాట్లాడుకుంటే పోలా, పోయేదేముంది, 10 నిమిషాలే కదా. ఇది కథ కాదు, బాధ, ప్రశ్న అంతకంటే కాదు. ఇది స్పందన, మనిషి స్పందన. మనకు మనం, మనలో మనం స్పందన. గమనించండి, టేక్ it ఈజీగా భావించకండి. వెనక ముందు అయినా చెప్పాల్సిన విషయం స్పష్టంగా చెప్తాను, వినండి. ప్రతి ఒక్కరూ విని తీరాలి. మనిషిగా పుట్టిన మనకు, మారిన మనస్తత్వాలకు చేరాల్సిన విషయం ఇది. కన్నీరు తుడుస్తారేమోనని ఎదురు చూసింది. ఆవేదన తప్ప ఏమీ మిగలలేదు. ఒంటరిగా ఐసు బాక్సులో ఉన్న తల్లి ప్రక్కన కూర్చునే మనిషి లేక ఉండటం, మృత్యువుతో పోరాడిన ఆ తల్లికి న్యాయమా? ఎవరూ లేని గదిలో శవం మౌనంగా పడి ఉంది. ఎవరికీ ఆ మౌనం కేకలా వినిపించలేదు. భర్త కోసం, పిల్లల కోసం జీవితాన్ని రంగరించిన తల్లి నేలపై పడి ఉంటే ఎవరిలో స్పందన లేకుంటే ఎలా? లేకపోవడమేమిటి? ఒకవైపు శవం, మరొక వైపు సెల్ ఫోన్. ఇది విలువైనదో తెలుసుకోలేని మనుషులమా? ఈరోజు ఆ తల్లి ఒంటరిగా ఉంది. రేపు మీకోసం ఎవరు రాకపోతే? కొందరు వచ్చారు, మృతదేహాన్ని చూశారు, వెళ్ళిపోయారు. తల్లిని గుర్తించలా. బంధాలు ఉన్నాయా? వేషాలు మిగిలాయా? తల్లికి పుట్టిన మనం చివరి మలుపున ఆగిపోయావేమి? ఎందుకు ఆగిపోయాం? Busy, busy, busy. మరణం సామాన్యమైనది కాదు. ఉదాసీనతగా చూసే పరాయి వాళ్ళకే బాధ కలుగుతుంది, మరి ఇంటి వాళ్ళకేమైంది? ఒక తల్లి శవం వద్ద నిశ్శబ్దం ఉండవచ్చు, కానీ ఆ నిశ్శబ్దంలో బాధ్యతల అరుపు వినిపిస్తుంది కదా. అది నిశ్శబ్దం కాదు, బాధ్యతల మౌనం. అక్కడ ప్రేమ ఉండాలి, మరి ఏమైనది? ఇతర దేశాలలోనూ ఇతర రాష్ట్రాలలోనూ పిల్లలు చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తుంటారు, అది సహజం. విమానం మించి వచ్చి కొంత దూరం కారులో ప్రయాణించి గేటు తెరుచుకొని మైదానంలోకి వచ్చి అమ్మ ఉన్న శవం ఉంచబడిన పెట్టె దగ్గరకు అర నిమిషం చూసి అలా పైకి వెళ్ళి సెల్ ఫోన్లో మెసేజ్ చేసుకొని మీటింగుకి షెడ్యూల్ అరేంజ్ చేసుకొని మళ్ళీ కిందికి వచ్చి అలా అంత దూరాన కుర్చీలో కూర్చొని ఉంటే వారితో వచ్చిన వారి పిల్లలు, వారి భార్య ఆగామేఘాల మీద పైకి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని సామాను సర్దుకొని చల్లగా కిందికి వస్తే కోడలేమో మౌనంగా కూర్చుంటే, పిల్లలేమో ఆటలాడుతుంటే ఊరు జనాలు చూసి విస్మయం చెందరా? భర్త మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ అటువైపు తిరిగి అదోలా కూర్చుని ఉంటే వచ్చిన వాళ్ళందరూ చూసి, వాళ్ళందరూ చూస్తూ ఆ తల్లి మనస్తత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ హవ్వా అని నోటికి గుడ్డ పెట్టుకొని కొందరు, చెంగుతో కళ్ళొత్తుకుంటూ కొందరు, మూగ రోదనతో కొందరు వేదన చెందుతుంటే, రోదన చెందుతుంటే వీళ్ళకి అమ్మతనం కనిపించలేదా? బంధువులు అటు సెల్ ఫోన్లో చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు ఎందుకు? అలా వీధులు వెళ్తూ వెళ్తూ లోనకు వచ్చి ఈ సిచ్యువేషన్ చూసి ఏమవుతుంది ఇక్కడ, ఏమైంది ఇక్కడ, ఈ సందర్భం నా పిల్లలు చూస్తే ఏమనుకుంటారు, నా ఇంట్లో ఇలా జరిగితే రేపు ఈ గతి నాకే పడితే ఎటుపోతుంది మానవ సమాజం, ఏమైనది మనిషితనం? అటుగా వెళ్ళిన రిక్షావాడు వచ్చి తల వంచుకొని రోదిస్తున్నాడు. ఎదిరి వింటావిడ బొల్లున బోరున ఏడుస్తుంది. ఆమెతో ఉపకారం పొందిన వాళ్ళు అల్లాడుతున్నారు. అంత మంచావిడ అలా మౌనంగా ఎలా ఉండిపోయింది అని అనుకుంటున్నారు. ఆమె కళ్ళు తెరిచి చూస్తే బాగుండు అనుకుంటున్నారు. ఇలాంటి స్థితి మనకు రాకూడదు అనే వీధి వాళ్ళు అనుకుంటున్నారు. పొరుగురు నుంచి వచ్చిన వారు బోరున ఏడుస్తున్నారు. అందరం బ్రతికే ఉన్నాం, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నాం, ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉంటుంటాం. మరి ఇంట్లో వాళ్ళు ఒకరు శవంగా పడి ఉంటే వారికి దక్కే గౌరవం ఏంటి? మనం ఎంతోమంది బంధువుల్ని కలుస్తాం, కానీ తల్లిని చూసినప్పుడు ఉండే ప్రేమ అది నిజమైన ప్రేమ. నీవు నీ భార్యను గమనించు. ఆమె వాళ్ళ అమ్మ నాన్నలతో ఎంత టచ్లో ఉందో పరిశీలించు. ఆమెను చూసైనా నేర్చుకోవచ్చు కదా. నీ తల్లి నిన్ను గారాబంగా పెంచారని లోకువైపోయారా? భార్యాభర్తలు చక్కగా కబుర్లు చెప్పుకోండి, మనసు విప్పి మాట్లాడుకోండి. వాళ్ళకయ్యో నాలుగు డబ్బులు ఇస్తే సరిపోదు, కొంత సమయాన్ని కూడా ఇవ్వండి. వాళ్ళకు రోజు గుర్తొస్తారు. మీరు పిల్లల్లాగే వాళ్ళ కంటికి కనిపిస్తారు. మరి మీరు పెద్దోళ్ళు అయ్యాక, మీకు పిల్లలు ఉన్నాక డిస్టెన్స్ ఉండటం సహజమే. కానీ వాళ్ళ మమకారం ఎలా తీరాలి? వాళ్ళతో మీరు టచ్లో లేకుంటే ఎలా గడవాలి? వారికి ఉన్న చివరి గడియలు దగ్గరలోనే ఉంటాయి. వాళ్ళతో కాస్త ప్రేమగా ఉంటే మీ సమయం వృధా అవ్వదు. మీకు శక్తి, ఎనర్జీ పెరుగుతుంది. గమనించండి. ఎలా అంటే యోగా చేస్తే, వ్యాయామం చేస్తే శక్తి వస్తుందా? మరి అమ్మా నాన్నలతో మాట్లాడితే మీకు అంతకంటే ఎక్కువ ఎనర్జీ పెరుగుతుంది, ఉల్లాసం ఉంటుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రయోజకులు అవుతారు. ఈరోజు ఈ పరిస్థితి ఇలా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రేపు మనకు అదే జరగదని గ్యారెంటీ ఏంటి? మీరు పరిశీలించండి సమాజంలో ఏం జరుగుతుందో, చివరి దశలో ఏమవుతుందో. మనం అతీతులం కాదు కదా. చేసుకున్న వారికి చేసుకున్న పుణ్యం అంటామే, మరి మనవంతు కర్తవ్యంగా చేసుకోవాలి కదా. ఆ పుణ్యం ఎలా వస్తాయి? తల్లి చుట్టూ ఎవరూ లేరు, కానీ అది ఆమెకు శిక్ష అవుతుందా? బ్రతికి ఉన్న మనకు అదొక గుణపాఠం, గుణపాఠం. ప్రేమ ఎప్పుడూ వృధా కాదు, తక్కువ కాదు. ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వచ్చు, ఎంత పొందగలిగితే అంత పొందవచ్చు. గోరంత ఇస్తే మనకు కొండంత వస్తుంది. ఎలా మర్చిపోయారు? ఎలా మర్చిపోతారు? బ్రతికి ఉండగా అమ్మా నాన్నలను చూడగలిగేటప్పుడు పక్కన కూర్చోండి, దగ్గరగా కూర్చోండి, కళ్ళల్లో కళ్ళు పెట్టు చూడండి, మనసు విప్పు మాట్లాడండి, ఆలింగనం చేసుకోండి, ఆప్యాయతగా ఉండండి ఉన్న కొన్ని క్షణాలు. తర్వాత మీ దారి మీరే కదా. వాళ్ళు ఆ జ్ఞాపకంలో, ఆ స్పర్శలో అలా గడిపిస్తారు అంతే. ప్రతి తల్లి దైవాన్ని చూస్తూ ప్రతి ఉదయాన్ని ప్రారంభిస్తుంది. ఆ పూజలో తన భర్త, తన సంతానం, వాళ్ళ సహచరులు, మనవళ్ళు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూ బాగుండాలి అని కోరుకుంటారు. ఆ రోజు అలా మొదలవుతుంది. ప్రతిరోజు అలాగే మొదలవుతుంది. ఆమె ఊపిరి ఆగినప్పుడు పువ్వు కూడా వేస్తానికి సమయం లేక సెల్ ఫోన్ పట్టుకుంటే ఎలా? అది మరణం కాదు, మనసు సచ్చిన సందర్భం. దేవుడా, మేము మానవులమా, భావశూన్యమైన జీవులమా? విషయాన్ని జ్ఞాపకం చేసే ప్రయత్నం ఇది. Don't mind please. ఎవరిని ఏమీ తప్పు పట్టడం లేదు. ఏదో ఒక ఉదాహరణ చెప్పి విషయం చెప్తున్నాను అంతే. కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, సోదరి సోదరులు, బంధువులు, స్నేహితులు, ఎవరికి వారు వారి వారి అమ్మా నాన్నల పెంపకంలో పెరుగుతారు. వారి ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది. ఒక్కోసారి కొంత సడలుతుంది. మరి ఆ పెంపకంలో ఉన్న ప్రజ్ఞ ఈ జన్మకు ఉపయోగపడదా? ఎందుకు కొందరు కొందరితో ముభావంగా ఉంటారు? అందరిది అదే జన్మ కదా. ఉద్యోగాల వల్ల, సుదూరాన ఉండటం వల్ల బంధువులతో కొంత గ్యాప్ పెరగటం వాస్తవమే. అయితే దేవుడి దయ వలన వాట్సాప్లు ఉన్నాయి కదా, ఫ్రీ మెసేజ్లే కదా. స్నేహితులకు ఎలాగూ మెసేజ్లు పెట్టుకుంటున్నావు, అలాగే బంధువులను కూడా మెసేజ్లు కలుపుకోండి. పోయేదేముందండి? మనసు ప్రశాంతంగా ఉంటుంది, హార్ట్ స్పందన బాగుంటుంది. గమనిక, ఈ వీడియో చుట్టూ ఆత్మవిమర్శ, బాధ, బాధ్యత ఉంది. కఠినంగా గుండెలు మారిపోవాల్సిన అవసరం లేదు. మాడిన పదార్థము రుచిగా ఉండదు. నీవు కఠినంగా ఉంటే దాని తీవ్రత రియాక్షన్ నీకే తగిలితే ఆ దెబ్బ అతీతమైనది. అంతెందుకు, కాస్త బాగుంటే పోలా. నీ అవసరానికి పొగడకండి, వారికి అవసరాలుంటాయని దూరంగా ఉండకండి. నీకు నీ పిల్లలెంతో వారికి మీరు అంతే. నోరారా పిలవండి.
క్షమాపణ చెప్పండి. ఎంతలా అంటే మిమ్మల్ని చేసుకున్న వాళ్ళు, మీకు పుట్టిన వాళ్ళు, మీ ప్రక్కన ఉన్నవాళ్ళు వినేంతగా, గమనించేంతగా, స్పందించేంతగా, అనుకరించేంతగా ఆప్యాయతగా ఉండండి. నిన్ను చూసి నేర్చుకోవాలి నీ పరివారం. ఏమైంది నీ ప్రతిభ? ఇది కథ కానే కాదు. బాధ, ప్రశ్న, స్పందన, హృదయ స్పందన. ఈ చిరు ప్రయత్నం ఏ కొంత ఉపయోగపడినా మీ స్నేహితుడిగా నేను ధన్యజీవిని.